రోహిణి మరియు ప్రభావతి ఇద్దరూ కలిసి మీనా షాప్ని క్లోజ్ చేసేలా చేశారు. అది ఎలాగో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. ఇక మీనా అయితే పూలు ఉన్నాయని చెప్పేసి ఫ్రిడ్జ్లో తీసి బయటికి వెళ్తుంటే, ఏంటి పూలు కూడా ఫ్రిడ్జ్లో పెడుతున్నావా అని చెప్పి ప్రభావతి అడుగుతుంది. అవునత్తయ్య, మరి బయట ఉంటే వాడిపోతాయి కదా అని మీనా అంటుంటే, నువ్వు వల్ల ఇల్లే వాడిపోయింది, ఇంకా పూల లెక్క అని చెప్పి ప్రభావతి అడుగుతుంది. పోనీ ఇల్లంతా తీసి ఫ్రిడ్జ్లో పెట్టలేం కదండి అని చెప్పి మీనా అంటుంటే, ఏంటి సెటైర్స్ వేస్తున్నావా, ఎక్కడికి వెళ్తున్నావా అని చెప్పి అడుగుతుంది ప్రభావతి. ఇవి దండలు కొంత కస్టమర్స్కి హోమ్ డెలివరీ చేయాలి, అందుకని చెప్పేసి వెళ్తున్నాను అత్తయ్య అని మీనా అంటుంటే, ఇంకెప్పుడు చూసినా బయట తిరగడమేనా నీ పని, కాసేపన్నా ఇంట్లో ఉండవా అని చెప్పి ప్రభావతి అడుగుతుంది. అదే లేదత్తయ్య, చెప్పాను కదా హోమ్ డెలివరీ చేస్తానని చెప్పాను, వెళ్ళాలి అని చెప్పి మీనా ఇంక చెప్పేసి, ఏంటి వెళ్ళిపోతున్నావా, మరి ఇంట్లో పనంతా ఎవడు చేస్తాడు అని ప్రభావతి అడుగుతుంది. అదేంటత్తయ్య, నేను అన్ని పనులు చేసేసాను, మావయ్య గారి ట్యాబ్లెట్స్ పక్కన పెట్టాను, అన్నం వండేశాను, కూర వండేశాను, వాళ్ళు వస్తే అన్నం పెట్టడమే, అదే కదా మీకు చెప్పిన పని, ఏదో పెద్ద పని చెప్పినట్టు ఫీల్ అవుతారేంటి, అయినా నేను ఇప్పుడు వెళ్ళాలి, నాకు టైం అయిపోయింది, వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా మీనా బయటికి వెళ్ళిపోతుంది. ఏంటో ఇది చేసే చిన్న కొట్టుకి ఇంత ఓవర్ యాక్షన్ చేస్తుంది, ముందు ఆ పూల కొట్టుని తీసి పాడేస్తే దరిద్రం వదిలిపోతుంది, ఏంటో నాకు ఈ పూల కొట్టు గోల ఏంటో అని చెప్పి ఇంక తిట్టుకుంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇంకా శృతి వాళ్ళ అమ్మ ఇంటికి వస్తుంది. రండి రండి కూర్చోండి అని చెప్పి ప్రభావతి లోపలికి పిలుస్తుంది. ఏంటి ఇంట్లో ఎవరు లేరా అని చెప్పి శోభ అడుగుతుంటే, లేరు, శృతి వాళ్ళు బయటికి వెళ్ళారు, ఫోన్ చేయమంటారా అని ప్రభావతి అడుగుతుంది. అక్కర్లేదు, నేను ఇక్కడ కూర్చుంటాను, మీకోసమే వచ్చాను. అవునా, మా కోసం వచ్చారా, ఎందుకండి అని ప్రభావతి అడుగుతుంటే, ఏం లేదు, వాళ్ళిద్దరూ గొడవపడి ఇంటికి తిరిగి వచ్చారు కదా, మళ్ళీ ఇంకే గొడవలు రాకుండా చూసుకుంటారు అని చెప్పి మీకు చెప్దామని వచ్చాను. అయ్యో మీరేం భయపడాల్సిన అవసరం లేదండి, వాళ్ళ మధ్య గొడవ రాకుండా నేను చూసుకుంటాను కదా. అదేనండి, అందుకే మీకు చెప్దామని వచ్చాను. అయినా మా ఇంటికి వచ్చిన తర్వాత కూడా నేను చాలా నచ్చ చెప్పడానికి ట్రై చేశాను శృతికి. వెళ్ళమ్మా వెళ్ళు, ఇక్కడ ఉండకు నువ్వు, మీ అత్తగారి ఇల్లే నీ సొంత ఇల్లు, పుట్టింటికి ఎప్పుడు ఆడపిల్ల అంకితం కాకూడదని చెప్పి ఇక్కడికి పంపించాను అని శోభ అంటుంటే, అవునా, చాలా మంచిగా చెప్పారండి మీరు అని ప్రభావతి అంటుంది. ఇక ఒక ఆవిడ బయట నుంచి వచ్చి పూలమ్మ రే పూలమ్మ అని పిలుస్తుంది. ఏంటి ఏంటి ఎవడే పిలుస్తున్నారండి అని శోభ ప్రభావతికి చెప్తుంటే, ఇక ప్రభావతి పూలమ్మ ఎవరు ఇక్కడ, పూలమ్మ ఎవరు లేరు ఇక్కడ అని ప్రభావతి అంటుంది. అదే మీనా అండి, మీనా ఇక్కడ లేదు, మీనా బయటికి వెళ్ళింది, మీనా వచ్చాక రా అని చెప్పి ప్రభావతి చెప్తుంటే, లేదండి నాకు అర్జెంటుగా ఇప్పుడు 2 మూరల పువ్వులు కావాలి, నేను నిన్నే ఆర్డర్ చెప్పి వెళ్ళాను, సాయంత్రం ఫంక్షన్కి వెళ్తున్నాము, ఇప్పుడు కావాలి అని చెప్పి అడుగుతుంది. లేదండి మీనా ఇంట్లో లేదని చెప్తున్నాను కదా, నాకు మూరలు ఎంత చేయాలో తెలీదు అని చెప్పి అంటుంది.
పర్లేదు కొంచెం చూడరా అని చెప్పి ఇంకా ఆవిడ అడగడంతో ప్రభావతి ఫ్రిడ్జ్లో ఉన్న పువ్వులు తీసి, ఇదిగో మీరే చూసుకోండి మూరలు ఎన్ని కావాలని తీసుకుని వెళ్ళండి అని ప్రభావతి కస్టమర్ చేతికి ఇస్తుంటే, అదేంటండి అమ్ముకునేది మీరు, ఇప్పుడు మీరు కస్టమర్కి ఇస్తే ఆ పువ్వులు ఎలా పడితే అలాగా కొలతలు కొలుచుకుని ఎక్కువ తీసుకెళ్ళిపోతారు, మళ్ళీ మమ్మల్ని తిట్టుకుంటుంది మీనా, మీరే కొలిచి ఇచ్చేయండి అని చెప్పి ప్రభావతిని అడుగుతుంటే, నాకు కొలవడం రాదు, దా రోహిణి నువ్వు కొలుగు అని చెప్పి పిలుస్తుంది ప్రభావతి. అమ్మో అత్తయ్య నాకు రాదు అని చెప్పి ప్రభావతికి చెప్తుంది రోహిణి. ఇంకా ఎవరేం చేయలేరు కదా, మీరే తీయండి, మీనా ఇంట్లో లేదు కదా, మీరు కొలిచి తెలుసు కదా మీకు కొలవడము, ఎలాగో పల్లెటూరులోనే కదా పుట్టి పెరిగారు, చేయండి ఇచ్చేయండి అని చెప్పి శోభ అంటుంటే, ఇంకేం చేస్తాను అని చెప్పి ప్రభావతి తిట్టుకుంటూ 2 మూరలు కొలిచిస్తుంది. ఇక ఇచ్చిన డబ్బులు తీసుకుని లోపలికి వస్తుంది. అబ్బో బాగానే అమ్ముతున్నారు, మీ కోడలు మీ షాప్కి మంచి పేరే పెట్టింది, అందుకని మీరు మీ చేతి అమ్మేలా చేసింది చూసారా, మీ కోడలు చాలా గ్రేట్ అని చెప్పేసి శోభ ఎటకారంగా అంటుంది. ఛే ఇదేంటి నాకు ఇలా చేసింది, రాని చెప్తాను ఈ మీనా పని అని చెప్పి మనసులో తిట్టుకుంటుంది ప్రభావతి. సరే కానీ నేను వెళ్ళొస్తానండి, అయితే శృతి వాళ్ళు వస్తే అడిగానని చెప్పండి అని వెళ్ళిపోతూ ఉంటుంది శోభ. సడన్గా గుర్తొచ్చిందండి అని వెనకాలకి వంచి, మీ దగ్గర ఉన్న 4 మూరలు పువ్వులు నాకు ఇవ్వరా అని చెప్పి అడుగుతుంది. నేను అమ్మట్లేదు కదండి అని చెప్పి శోభకి ప్రభావతి చెప్తుంటే, మీరు అమ్మినా అమ్మకపోయినా నాకు తెలియదండి, మీనాకి హెల్ప్ చేసినట్టు అవుతుంది కదా, వచ్చాక డబ్బులు మీనాకి ఇచ్చేయండి, నాకు ఇంకో 200 తీసుకుని నాకు 4 మూరలు ఇవ్వరా అని అడుగుతుంది. సరే ఇస్తానండి అని చెప్పి ఇంకా 4 మూరలు ప్రభావతి తూచి ఇచ్చేస్తుంది. ఈ బాగుందండి మీకు ప్రభావతి గారు, మీరు బాగా సాయం చేయండి మీనాకి, మీనా పేరు నిలబెట్టండి, బాగా సంపాదిస్తుంది అని ఇంకా వెటకారంగా మన అబ్బాయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శోభ. ఇంకా రోహిణి, అబ్బా ఇలా జరగాలని ఎన్ని రోజుల నుంచి కోరుకుంటున్నాను, నిన్న నైట్ నన్నే అవమానిస్తారా, మా ఆయన అడుగుతునేవాడని చెప్పేసి ఎటకారిస్తారా, ఇప్పుడు చూడు మీనాకి ఎలా ఉంటుందో అని చెప్పి మనసులో అనుకుంటుంది రోహిణి. ఇంకా శోభ వెళ్తుంటే దారిలో శృతి రవి ఇద్దరు కనిపిస్తారు. ఏంటంటే ఇప్పుడు అప్పుడే వెళ్ళిపోతున్నారా, ఉండండి కాసేపు భోంచేసి వెళ్ళలేకపోయారా అని రవి అడుగుతుంటే, లేదమ్మా వెళ్తాను, వెళ్ళాలి, పనుంది నాకు అని అంటుంది. ఏంటమ్మా పువ్వులు కొన్నావేంటి, మీనా దగ్గర తీసుకున్నావా అని శృతి అడుగుతుంటే, మీనా లేదంట, సో 4 మూరలు కావాలి నాకు, సాయంత్రం పూజ ఉంది అందుకని తీసుకువెళ్తున్నాను అని చెప్పి శోభ చెప్తుంది. సరేనమ్మా జాగ్రత్తగా వెళ్ళు, సరే ఆంటీ జాగ్రత్తగా వెళ్ళండి అని రవి పైకి వెళ్ళిపోతాడు. రవి పైకి వెళ్ళిపోగానే ఇంకా శృతి వాళ్ళమ్మ శృతిని ఆపేసి, నువ్వుండు నీతో మాట్లాడాలి అని రవి వెళ్ళిపోయేదాకా చూసి రవి లోపలికి వెళ్ళిపోయాక, ఇంగో శృతి నువ్వు జాగ్రత్తగా ఉండు, అసలే ముగ్గురు తోటికోడలు ఉన్నారు, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, ఎవరొకరు నీ మీద నిందలు వేస్తారు, ఎవరితోనూ కలవ కల మొత్తానికి అని చెప్పి అంటుంది శోభ. ఎందుకమ్మా అలా అంటున్నావు, నేను చెప్పింది విను అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శోభ. ఏంటో అమ్మ ఎప్పుడు ఇలాగే మాట్లాడుతుంది అని ఇంకా లైట్ తీసుకుని లోపలికైతే వెళ్ళిపోతుంది శృతి.
బా ఛీ, నన్ను ఇలా చేసింది ఏంటి అని ప్రభావతి లోపల తిరుగుతూ తిట్టుకుంటూ ఉంటుంది తనలో తాను. ఆంటీ మీరు అమ్మారా మా అమ్మకి పూలు? పోన్లేండి, మీనాకి ఇలాగైనా సాయపడుదురు కానీ ఎలాగో ఇంట్లో ఖాళీగానే ఉంటున్నారు కదా, కొంచెం మీనాకి సాయం చేస్తే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది అని శృతి డైలాగ్ వేసి రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఛే, ఇలా చేసింది ఏంటి, అసలు ఏమనుకుంటున్నారు వీళ్ళ అమ్మ కూతురు నా గురించి ఇలా చేస్తారా? ఈ మీనా ఒకరితి నా ప్రాణానికి, ఇంట్లో పూలు కొట్టు పెట్టి మొత్తం ఇల్లంతా పూల షాప్ చేసేలా చేసేసింది. అందరూ ఇంట్లో పనిచేసే వాళ్ళు అనుకుంటున్నారే ఏంటి, నాకు అర్థం కావట్లేదు అని ఇంకా తల బాదుకుని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది ప్రభావతి. ఏంటంటీ ఏమైంది అని చెప్పి రోహిణి అంటుంది. ఏంటి ఏమవ్వాలి, ఇంకా చూసావు కదా నా చేతే మూరలు మరీ తూగించుకుని మరీ పూలు పట్టుకెళ్లారు. ఆ మీనా చూడు ఊరంతా బయట తిరిగి వస్తుంది, ఎలా చేసిందో చూడు, చెప్తాను దాని పని అని చెప్పి రోహిణికి చెప్తుంటే, అయ్యో ఊరుకోండి ఆంటీ, పర్లేదు పువ్వులే కదా ఏం కాదు కదా అని రోహిణి అంటుంటే, నీకు చెప్పినా వేస్ట్, నేను సలహా కోసం నా ఫ్రెండ్కి ఫోన్ చేస్తూ అని కామాక్షికి ఫోన్ చేస్తుంది. హలో కామాక్షి, నాకు ఇలా సాయం కావాలి ఇలా అని చెప్పి మాట్లాడి ఇంకా చెప్పలేక సర్లే ఏం లేదు అంటుంది. అయ్యో చెప్పు వదినా, ఏమైంది చెప్పు అని కామాక్షి అడుగుతుంటే, ఏం లేదు తర్వాత చేస్తానులే అని కట్ చేసేస్తుంది కామాక్షి ఫోన్ ప్రభావతి. అయ్యో ఎందుకు ఇలా కట్ చేసేసింది తిను, ఉండు రోహిణికి ఫోన్ చేసి కనుక్కుందామని రోహిణికి ఫోన్ చేస్తుంది కామాక్షి. ఏమైంది మీ అత్తకి ఏమైంది, ఫోన్ చేసింది కానీ ఏం చెప్పట్లేదు, కట్ చేసేసింది, ఏం జరిగింది అక్కడ అని అడగడంతో ఇంకా రోహిణి జరిగిందంతా చెప్తుంది. ఇలా అన్నారు, పూలు అమ్ముకునే దానిలా కరెక్ట్గా మీ పేరు పెట్టారు అని చెప్పనగానే, దాందేముంది తప్పేముంది, మీనాకు సాయమే కదా చేసింది అని కామాక్షి అంటుంది. అలా కాదంటీ, అంటే శృతి కూడా బయటికి వెళ్ళి వచ్చాక ఓ అమ్ముకున్నారా పూలు అమ్ముకునే వల్ల బాగా సెట్ అవుతారు మీరు అని చెప్పి రెండు డైలాగులు వేసి లోపలికి వెళ్ళిపోయింది, అత్తయ్య హట్ అయ్యారు అని చెప్పి రోహిణి అంటుంది. అవునా, అయ్యయ్యో సరే నేను తర్వాత వచ్చి తనని కలుస్తానని చెప్పు అని ఫోన్ కట్ చేస్తుంది కామాక్షి. ఏ ఎవరితో మాట్లాడుతున్నావే నువ్వు అని ప్రభావతి రోహిణి రూమ్లోకి వచ్చి అడుగుతుంది. ఏం లేదు అత్తయ్య, ఇలా కామాక్షి గారు ఫోన్ చేశారు, మీరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదంట కదా అందుకని నాకు ఫోన్ చేశారని చెప్పగానే, అయ్యో ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేసావు నువ్వు, తను నేను అందుకే కట్ చేసి లిఫ్ట్ చేయలేదు, మళ్ళీ జరిగిందని చెప్తే రేపు నన్నే ఎక్కిరిస్తుంది తను, అందుకే నేను ఫోన్ లిఫ్ట్ చేయలేదు, నువ్వు లిఫ్ట్ చేసి మొత్తం చెప్పేశావా, అచ్చా రేపటి నుంచి నన్ను ఎన్ని మాట్లాడినా నన్ను ఎటకరిస్తుందో చూడు రేపటి నుంచి చే అని చెప్పేసి అయితే ప్రభావతి చికాకు పడుతుంది. ఇక రోహిణి, అండి మీరు ఏమనుకోనంటే నా దగ్గర ఒక ప్లాన్ ఉంది చెప్పమంటారా అంటే, ఏం ప్లాన్? ఏం లేదు ఆంటీ, మీనా షాప్కి మున్సిపల్ కార్పొరేషన్లో పర్మిషన్ తీసుకోలేదు కాబట్టి ఆ షాప్ రోడ్ మీద ఉండడానికి వీల్లేదు, తను పర్మిషన్ తీసుకుంటేనే అక్కడ ఉన్నట్టు, వాళ్ళకి కానీ ఫోన్ చేసి మనం కంప్లైంట్ ఇచ్చామంటే షాప్ వాళ్ళే తీసేస్తారు, మీరేం భయపడక్కర్లేదు అని రోహిణి ఐడియా ఇవ్వడంతో, అవునా రోహిణి చాలా గొప్ప ఐడియా ఇచ్చావు, చూడు వాళ్ళకి ఫోన్ చేసి నేనే కంప్లైంట్ చేస్తాను అని వెళ్ళి ఇంకా ఫోన్ తీసుకుని కార్పొరేషన్ వాళ్ళకి ఫోన్ చేసి ఇక్కడ షాపు ఇల్లీగల్గా తీస్తున్నారండి, పర్మిషన్స్ ఎవరివి తీసుకోకుండా పెట్టారు రోడ్ మీద, ఈ షాప్ తీసేయండి అని చెప్పి ఫోన్ చేసి కంప్లైంట్ ఇస్తుంది. ప్రభావతి ఫోన్ కట్ చేసి, రోహిణి నువ్వు చెప్పినట్టే చేశాను, వాళ్ళు వస్తారు కదా అని చెప్పి ప్రభావతి అడుగుతుంటే, ఖచ్చితంగా వస్తారంటే రూల్స్కి వ్యతిరేకంగా పెట్టారు కదా, ఖచ్చితంగా షాప్ తీసేస్తారు, మీరు వెయిట్ చేస్తూ ఉండండి అని రోహిణి అంటుంది. ఇక తర్వాత రోజు సీజ్ చేయడానికి గవర్నమెంట్ సర్వీసెస్ వచ్చి ఈ షాప్ తీసేయండి, ఇల్లీగల్గా ఉంది ఇక్కడ అని తీయబోతుంటే అప్పుడే మీనా వచ్చి ఏంటి ఏం చేస్తున్నారు సార్, ఎందుకు ఈ షాప్ తీసేస్తున్నారు, ఏమైంది అని మీనా అడుగుతుంటే ఇక్కడ మా దగ్గర పర్మిషన్ లేకుండా పెట్టారు, ఇక్కడ షాప్ ఉండకూడదు, అయినా మీరు పర్మిషన్ తీసుకోవాలని లేదా మీకు, ఎందుకు ఇక్కడ పెట్టారు అని చెప్పి మీనా అడుగుతుంటే సార్ సార్
సార్ ప్లీజ్ sir అని చెప్పి మీనా అయితే బతిమలాడుతుంది. ఇంకా వాళ్ళు వినకుండా షాప్ అయితే తీసేస్తారు.